Hi guys, welcome to Neelu's Home Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ వచ్చేసి కొత్తిమీర టొమాటో పచ్చడి. ఇది ఎప్పుడైనా నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు చేసుకోండి, నోరు చేదుగా ఉన్నప్పుడు. టొమాటోతో చాలా రకాలు చూసి ఉంటారు, ఈ వెరైటీని చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మొత్తం దీంతోనే లాగించేస్తారు. Come let's see the process. ఈ కొత్తిమీర టమాటా పచ్చడిలోకి ముందుగా మనం కడాయి పెట్టేసుకొని పావు కప్పు నువ్వులు వేపుకుందామండి. కొంచెం ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చిని వేసేసుకుందాం. ఒక పది పదిహేను పచ్చిమిర్చి తీసుకోండి. ఎప్పుడు కానీ పచ్చిమిర్చి డైరెక్ట్గా వేసుకోవద్దు, ఇలా చుంచుకొని వేసుకుంటే చిత్తదు మీదికి. ఇప్పుడు ఒక పది ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇట్లా పొట్టు తీసేసి వేసేసుకోండి. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఒక టెన్ టమాటా తీసుకోండి, పండువి తీసేసుకొని వేసేసుకోండి. ఈ టమాటా ఇంకా అన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టేసుకొని వదిలేద్దాం. చూడండి, ఇట్లా టమాటాలు సాఫ్ట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందాం. మీరు ఎన్నో టమాటా పచ్చళ్ళు చూసి ఉంటారు. ఈ టమాటా పచ్చడి చాలా ఓల్డ్ ట్రెడిషనల్ అండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర ఒక ఫోర్ చిన్న కట్టెలు తీసుకున్నాను, అవి మంచిగా శుభ్రంగా కడుక్కొని వేసేసుకోండి. టమాటా కంటే కొత్తిమీర ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది, అందుకే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం చింతపండు, అంతే అండి. పక్కకు పెట్టేసుకొని చల్లారినాక మిక్సీ కొట్టేసుకోవడమే. ఇప్పుడు అదే కడాయిలో పోపు పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి.
ఇందులో ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్టే మారిపోతుంది పచ్చడిది. కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుకున్న ఈ మిక్సీని వేసేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే మొత్తం అన్నం దీంతోనే లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది pachadi. Please do subscribe Neelu's Home Kitchen అండి. Bye, have a nice day, thank you.